వ్యాఖ్యల్ని అంబటి రాంబాబుని అంబటి రాంబాబుని అంబటి రాంబాబుని ముఖ్యమంత్రి మీద ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యల్ని అంబటి రాంబాబుని అంబటి రాంబాబుని
ఖండించాలి. వెంటనే అరెస్ట్ చేయాలి. వెంటనే అరెస్ట్ చేయాలి. వెంటనే అరెస్ట్ చేయాలి.
ఓకే సార్.
ఆడగే వస్తాడు.
ఆడిగే వస్తున్నాం.
అన్నా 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 అన్నా.
ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద అంబటి రాంబాబు అనే అతను వ్యక్తి అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలను తుళ్లూరు మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాం. అతని మీద కేసు పెట్టాం. ఈ కేసు మాత్రం రిజిస్ట్రేషన్ చేసి అరెస్ట్ చేసి తీసుకొచ్చి రాజధాని ప్రాంతంలో, ఎందుకంటే ఇది గతంలో కూడా అమరావతి రైతుని కించపరిచి మాట్లాడాడు ఈ రాంబాబు. అప్పుడు వదిలే వదిలేసి గవర్నమెంట్ ఉందని అధికారం ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అతను ఆంబోతు రాంబాబు అని చెప్పి ప్రజలందరూ అనుకుంటే మేము కూడా వాళ్ళు ఈ అమరావతి ప్రాంతంలో కానీ అలాంటి వ్యక్తిని ఎంబటే అరెస్ట్ చేయకపోతే మాత్రం తుళ్లూరు మండలంలో రెండు మూడు రోజుల్లో ధర్నా కూడా ధర్నా కూడా చేసి బంధు కూడా పిలిపిస్తాం. తీసుకొచ్చి అమ్మటే రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మటే అతను అరెస్ట్ చేయకపోతే రాజధాని ప్రాంతంలో మేము
బాబు నాయుడు గారిపై అంబటి రాంబాబు మరి అంతకుముందు మాజీ మంత్రిగా మంత్రి పదవి కూడా చేశాడు. అటువంటి వ్యక్తి ఈ రోజున ఒక ఉన్నత స్థానంలో ఉండి ఈరోజు రాష్ట్ర ప్రజలకి అహర్నిశలో కష్టపడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని నాశనం పద్దెనిమిది గంటలు కష్టపడి దేశ విదేశాలు తిరిగి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టి ఈ రోజున అమరావతి మహానిర్మాణం చేస్తూ ఒక పక్క పోలవరాన్ని నిర్మిస్తూ ఈ రోజున మరి ఎన్నో కంపెనీలను రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి అదేవిధంగా విద్యార్థులకి మంచి ఉద్యోగాలు కల్పిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి మీద అంబటి రాంబాబు అనే ఒక ఆంబోతు రాంబాబు ఆంబోతు రాంబాబు అరగంట రాంబాబు, మరి సంబరాల రాంబాబు, మరి బాబు గారి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు అదే మండల తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా అతన్ని అరెస్టు చేయాలని చెప్పి ఈ రోజున తుళ్లూరు పోలీస్ స్టేషన్లో మరి ఈరోజు కంప్లైంట్ ఇవ్వదని ఇవ్వటం జరిగింది. వెంటనే అతన్ని అరెస్టు చేసి అతను అతని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
రెండు మాటలు.
రాష్ట్ర ప్రభుత్వం ఒకరోజు ముందే ఏదైతే సంక్షేమ కార్యక్రమాలని అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా తిరిగి ప్రజల యొక్క సంక్షేమాన్ని అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ ఉంటే, ఈరోజు గతంలో టీడీ ఏదైతే వైసీపీ పార్టీ చేసినటువంటి నేరాల్ని ఘోరాల్ని ప్రజలకు తెలిసే విధంగా ఒక ఫ్లెక్సీని గుంటూరులో ప్రదర్శిస్తే దాన్ని ఉటంకిస్తూ అక్కడికి వచ్చి నానా దుర్భాషలు ఆడటమే కాకుండా మా ప్రియతమ నాయకుడి మీద ఇష్టారాజ్యంగా రాయలేని చెప్పలేని బూతులు తిట్టిన ఆ అరగంట రాంబోతుని అతని యొక్క చింతకాయలకి వెన్నపూస రాసి పగలగొట్టాలని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి కోరుకుంటా ఉన్నాం. మండల పార్టీ మరియు జిల్లా పార్టీ యొక్క పిలుపు మేరకు తగిన చర్యలు తీసుకోవటానికి వెనకాడబోమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.